ఆ
బాల పిలిపించుకొని మరి ఏడు మందిగా లగ్గం కొట్టేస్తే రేపు లేదు ఎల్లుండి కనుక వచ్చే మా దగ్గర గోవు లగ్గం వచ్చింది కూడా కుక్కర పడిగా.
ఆ ఆ ఆవ్ ఆ
అయితే సరే తమ్మని గారు తమ్మునికో లగ్గం కొట్టించింది, ఆ కోటి తీసుకున్నది వెళ్ళిపోయింది.
ఆవ్
పెద్దక్క లగ్గం కొట్టేసుకొని పోయింది. ఆ తమ్ముని బిడ్డను ఖాయం చేసుకొని నడిపక్క వచ్చింది.
ఆ ఆవ్
తమ్మి నేనేం పాపం చేసిండ్రా, నీ బిడ్డను నాకు ఏ వారా నా కొడుకు అని వచ్చింది నడిపక్క.
ఆ ఆ ఆవ్
సరే అక్క మీకు అయిపోతే మందికి ఇస్తానని నడిపక్క ఖాయం చేసింది. నడిపక్కకు లగ్గం కొట్టేసి ఇచ్చింది.
ఆ ఆ ఆ
ఆమె వెళ్ళిపోయింది. చిన్న అక్క వచ్చింది. అమ్మి నేనేం పాపం చేసినా అక్కలు మంచిగా చెడుదన్న అయినారా, నాకు ఒక కొడుకు నీకు ఒక బిడ్డ, నీ బిడ్డ నా కొడుకు ఎవరని చిన్నక్క వచ్చి కంట చేసింది.
ఆ ఆ ఆ
చిన్నక్కకి ఇస్తానని ఒప్పుకుంటే చిన్నక్కకు లగ్గం కొట్టేసేసింది.
ఆవ్
ముగ్గురు అక్కలు వెళ్ళిపోయిన అక్కడ అని తిరిగితే అరిగేసుకుంటారు.
ఆ
ఈ అవ్వ ఏం చేసిర్రు, మరి నాకు ఒక్కటే బిడ్డ, ముగ్గురికి సంసారం చేస్తుందా అని ఆ బిడ్డ మరి బడిపోయింది.
ఆ ఆ ఆవ్ ఆ
ఈ ఇద్దరు తల్లి తల్లిదండ్రులు కనుక గలవాళ్ళు కూకుని ఎడతారు.
ఆ ఆవ్
ఎట్లా చేద్దాం, మరి ఒప్పుకుంటే లగ్గం కూడా వేసి మొన్న కొడుకు నువ్వు ఎట్లా చెప్తావా, నీవంటుంది నేనేం చేయను అని ఆయన అంటాడు.
ఆ ఆ ఆవ్
ఏడతారు. ఏడతా అంటే బడిపోయిన బిడ్డ దాన్ని ఇంటికి వచ్చింది.
ఆ
ఏందే అవ ఎడతాను, ఏందే బాగా పెడతాను అంటే, బిడ్డ మా కట్టవు నువ్వు ఆడతావా తీరుతావా బిడ్డ, ఎట్లా తీరు రాజ్యాలు ముగుతావా, మేము చేరాన్ని తప్పు చేసిన బిడ్డ అని తల్లిదండ్రులు అన్నారు.
ఆ ఆ ఆ
ఏం తప్పు చేసినంటే నాకు ముగ్గురు అక్కలు, ముగ్గురు అక్కలకు మనిషికో కొడుకున్నాడు, ఇక మేనమా బిడ్డ అని వాళ్ళు ఆశపడ్డరు.
ఆ ఆవ్ ఆ
తమ్ముడా నీ బిడ్డ నాకు ఏంటమని ముగ్గురు ఒప్పుకున్నా, ముగ్గురు అనులకు నువ్వు సంవత్సరం ఎట్ట చేస్తే బిడ్డ ఉన్నదని ఒక్క బిడ్డ కదా అని తల్లిదండ్రులు అన్నారు.
ఆ ఆ
అయ్యో బాబు నువ్వు ఎందుకు ఎడతానవే, మీరు ఎడవ కుర్రి, ముగ్గురి బాలు ఇక్కడికి రమ్మను అన్నది.
ఆ ఆ ఆ
మరి ముగ్గురు బాలు రమ్మన్నాక ముగ్గురు బాలు కనుక మరి ఎంత ఇంటికి వచ్చారు.
ఆ ఆ
కానీ బావలాలా నన్ను లగ్గం చేసుకుంటాను, మీరు లగ్గం కొట్టి పట్టుకొని పోయారు, కానీ మిమ్మల్ని లగ్గం చేసుకుంటా చేసుకున్నాను అంటలేను, మనసుకు ఒక వంద రూపాయలు ఇస్తాను, మీరు ఎవ్వరు లేవగల సొమ్ము చెప్తే వాళ్ళైనా లగ్గం చేసుకుంటా అని మరదలన్నది.
ఆవ్ ఆ ఆవ్ ఆ ఆ
మనిషికి ఒక వంద రూపాయలు ఇచ్చింది.
ఆవ్
ఈ ముగ్గురు మరి అన్నలు అన్న మరి బావలు ఏమన్నారు, మనిషికి వంద పట్టుకున్నారు.
ఆ ఆ ఆ
వీళ్ళు ఏం చేసిర్రు, మానకొండూరు బస్ స్టాండ్ కాడికి పోయారు ముగ్గురు.
ఆ ముగ్గురు ఆ ఏయ్
అరే ఎవరు ముందుకు వచ్చినా కానీ మరదల దగ్గరికి పోవద్దు, మనం ముగ్గురం కలిసిపోతాను, ముగ్గురం కలిసే రావాలి అనుకున్నారు.
ఆవ్ ఆ ఆవ్
వాళ్ళు కట్టు పెట్టుకున్నారు. ఈ మానకొండూరు బస్ స్టాండ్లో కూకున్నారు.
ఆ ఆ
కూకుని ఏం చేసిండ్రు, ఇక నడిపోడేమో వరంగల్ బస్ ఎక్కిండు, ఇక పెద్దోడేమో ఇక కరిమారి పోయిండు, ఇక అటు కరిమారి పోయిండు, ఇక చిన్నోడేమో అన్నారం మోకన పోయిండు.
ఆ ఆవ్ కర్మరు ఆవ్
అయితే ఈ ముగ్గురు మూడు అక్కలే వేరు.
ఆ ఆవ్
మరి పోతా అంటే పోతా అంటే
ఆ
ఈ పెద్దోడు పోంగ పోంగ ఏం దొరికింది ఎరికేనా, ఓ సిరి సాప అడ్డం వచ్చింది.
ఆ ఆ ఆ
ఈ సాపకి ఎంత అన్నాడు. సాప వంద అని వాడు చెప్పిండు.
ఆవ్
మరి వంద రూపాయలు ఇస్తే సాప ఏం చేస్తుంది అన్నాడు.
ఆ
ఈ చేపలు ఊరుకుని జైబా అంటే లేచిపోతుందని సాపోడు చెప్పిండు.
ఆ
ఈ వంద రూపాయలు అక్కడ ఇచ్చిండు, సాప పట్టుకొని వచ్చింది.
ఆవ్
ఇక్కడ బస్సులో కూకుండా పెద్దోడు ఇక నాడిపోడు పోతాడు.
ఆ ఆ
పోతాంటే పోతాడు అద్దం ఎదురుగా వచ్చింది.
ఆ
ఈ అద్దానికి ఏందారా అని అడిగింది.
ఆ
అద్దానికి వంద అని వాడు చెప్పిండు.
ఆవ్
మరి వంద రూపాయలు ఇస్తే కానీ అద్దం ఏం పని చేస్తున్నావు అని అడిగింది.
ఆ
సచ్చింది, పుట్టింది, పెరిగింది, ఇది భూతద్దం అన్ని తెలుస్తాయో అని వాడు చెప్పింది.
ఆ ఆవ్
అన్ని కనబడతాయి అన్నాడు. ఆ వంద రూపాయలు ఇచ్చింది, అద్దం పట్టుకొని అన్న దగ్గరికి నడిపోడు వచ్చింది.
ఆ ఆ ఆ
చిన్నోడు పోతాడు. పోతా అంటే పోతా అంటే ఓ మరి ఏనాడు ఓ తల్లి ఏం చేసింది, పోసేవారు తల్లి సూదులవా దబ్బనాలవా ఎక్కవత్తలవా కాడికడే పిల్లవా అనుకుంటా అది పోతాడు.
ఆ ఆవ్
ఈ పిల్లగాడు ఏం చేసిండు, అన్ని చూసిండు.
ఆవ్
మరి ఈ డబ్బికి ఎంత అంటే ఇందులో ఒక పుల్ల ఉంటుంది, ఇది కాటిక డబ్బి, దీనికి వంద రూపాయలు అన్నా చెప్పింది.
ఆ ఆ ఆ ఆ
వంద రూపాయలు ఇస్తే ఏం చెప్తా మీరు అడిగింది.
ఆవ్
ఇందులో ఈ పుల్లతో మనకి కాటిక తీసి కళ్ళు కొడితే సచిన వాళ్ళు ఎత్తారు అని వాడు చెప్పింది.
ఆ
ఈ వంద రూపాయలు అక్కడ ఇచ్చిండు, కాటిక డబ్బి పట్టుకుని వాళ్ళ దగ్గరికి వచ్చింది.
ఆవ్ ఆ
వీళ్ళు ముగ్గురు ఇక్కడ ఉన్నారా? మరదలేమనుకున్న తెలుగుకాల మరదలు, నేను ముగ్గురి బావలతో సంసారం చేస్తానా, నేను ఆడదాన్ని ఒక్కదాన్ని, వాళ్ళు ముగ్గురు బావలు అని ఇంత మంది తీసుకొచ్చుకున్న తాగింది అవైన కాదని ఆయన మరదలు చచ్చింది.
ఆవ్ ఆ ఆవ్ ఆ ఆవ్ పలకకి మరదచ్చిపోయి
పత్తి కొట్టే మందాన్ని పల్లాకెక్కింది.
మరదలు చచ్చిపోయింది.
ఆవ్
ఈ మరదలు చచ్చిపోయినాక అబ్బాయి ఏం చేస్తారు, కోటి పెడతారు, దానం చేసుకుని టైం.
ఆవ్ ఆ ఆవ్
అప్పుడు వెనకట కనుక ఓ బస్సులు ఉన్నాయా, ఏమైనా ఉన్నాయా?
ఏది లేదు.
కాళ్ళనడక, కొన్ని రోజులకు బండ్లు, కొన్ని రోజులకు సైకిళ్ళు, ఇప్పుడు అన్ని బస్సులే.
ఆ ఆ ఆ ఆవ్
కాళ్ళు అడుగుతూ రాలంటే కొన్ని రోజులు పట్టే.
ఆవ్
ఇక అప్పుడు నీ ముగ్గురు ఒక్కడ ఏం చేసి ఎరికేనా, ఇక మరదలు చచ్చిపోయా.
ఆ ఆవ్
నువ్వేం తెచ్చావురా పెద్దోడా?
ఆవ్ ఓ ఓ ఓ కాకడబ్బి.
సాప తెచ్చిన. నువ్వేం తెచ్చావు నడిపోడా? అద్దం. నువ్వేం తెచ్చావురా? కాటిక డబ్బి. ఈ ముగ్గురు కూడి అద్దంలో చూసిర్రే.
ఆ
ఈ అద్దంలో చూసినాక ఆనాడు కనుక అరిచేతులు, మరి ఈనాడు కనుక టీవీలో ఎంత ఎట్ట కనబడతాయో ఆనాడు అరిచేతులు ఆంధ్ర వేసుకుంటూ అన్ని కనబడునట.
ఆ ఆవ్ ఆవ్
భూతద్దంలో.
ఈ భూతద్దంలో చూస్తానికి ఎందుకంటే మరదలు చచ్చింది ఏర్పాటు.
వాళ్ళకు
మరి మనకి సావు కందద్దురా, శనం అయితే ఎత్తుకపోతే ఎత్తుకపోయినాక మనం ఆపగలుగుతామా?
అందాలి, ఆపగలం,
ఎత్తుకోకముందే అందాలి అని ఏం చేసారు మరి పెద్దోని కాడికి వచ్చింది.
అందాలి మనం.
ఈ ఇద్దరు తమ్మలు ఊకుండా పెట్టుకుని ముగ్గురు అన్న చేపలు ఊరుకొని నాలుగు ముళ్ళలు పట్టుకొని జై బాబా శంకర అన్నాడు. అన్నప్పుడే మీదకి లేచింది చేప.
సాప
మళ్ళీ ఇక్కడ మగ దగ్గరికి వచ్చి జై బాబా శంకర అనగానే కిందికి వచ్చింది. ఈ కిందికి దిగిరు.
నీరు
ఈ దిగినాక ఆ మరదలు చచ్చిపోయి వాళ్ళు ఏడవాటి.
ఆవు
ఈ చిన్నోడు ఏం చేసిండు మరి, ఇంట్లో పుల్లతో నీ కాటిక తీసి కాళ్ళ పడితే లేతుందని చెప్పే అని మందిని అందరూ చెలుపుకుంటూ వెలిసిండు.
చెప్పా చెప్పే చిన్నోడు
వాళ్ళు ఉన్న కనుక మరి పుల్లతోని కనుక కాటిక తీసి కళ్ళకు పెట్టిండు. ఆ సచ్చిన మరదలు లేచింది.
ఆవు
దాన్ని లగ్గం ఎవరు చేసుకోవాలి?
కాటుకోడి చేసుకోవాలి, కాటుకోడి చేసుకోవాలి,
ఏంద్రా కాటికోడి చేసుకోవాలా అన్నావు. ఈ చేపలేకపోతే ఇక్కడ సాగు కందురారా?
సాపోటు చేసుకోవాలి,
మరి ఆ మాట నువ్వు అన్నది నిజమే. మరి అద్దంలో చూడకపోతే సచ్చింది ఏర్పడునా?
అడ్డపోటు చేసుకోవాలి.
పంచాయతీ కింద దొరకపోవాలి, పంచాయతీ కింద దొరకపోవాలి.
ఆవు
వీడు ఎవరికి అయితే ఎవరికి వెళ్తే వానికి గురించి అన్న పడతాడు.
ఆవు ఆ ముగ్గురు మూడు సరిగా
సాప లేకపోతే సావు కందపు, అద్దం లేకపోతే మరి ఏనాడు కనుక సచ్చింది ఏర్పడపు, కాటిక పెట్టకపోతే మనకు చిన్నోడు కనుక మరి కాటిక పెట్టకపోతే మరదలు లేవకపో.
ఆవు ఏర్పడకు.
ఈ ముగ్గుట్ల కనుక మరి భార్య ఎవరికి కావాలి?
ఆవు ఈ పిల్లలకి చెప్పాలి.
బాబు మరి అగదూడు బాబులాల మరి ఎంతైనా కాని గనక నేను మాత్రం రెండు మూడేడు దాకా ఇక్కడనే ఉంటా. మరి ఏదున్నా కానీ మీరు ఆలోచన చేసి చెప్పురు నాకు.
కానీ
సరే అయితే మరి నువ్వు ఎంతైనా కానీ సర్పంచ్ పోతే సర్పంచ్ కడతాడు, వడ నంబర్ పోతే వడ నంబర్ కడతాడు, ఎమ్మెల్యే పోతే ఎమ్మెల్యే, మంత్రి పోతే మంత్రి, అందరూ మారినా కానీ వీడు ఎవర్రా?
ఎవరు?
సుంకరి.
సుంకరి మారడు మారడు.
సుంకరుడు మారతాడా? సభయోడు మారతాడా? నువ్వు ఎవరికి వెళ్తే వానికి జెండా పడతావు అయినా. అరే రామ మరి.